Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు పిల్లలు కానీ పెద్దలు కానీ ఆరోగ్యానికి మంచిదైన మనం palli chikki చేసుకున్నాము. చాలా ఈజీగా, అలాగే చూసారా ఎలా ఇరిగిపోతుందో, చాలా బాగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు మనం. అంటే పిల్లలకి ఉండలు పెద్ద అంటే మా పిల్లడు చిన్న పిల్లడు, అందుకనే ఇలాగ చిక్కీలా చేశాను నేను. వాడు ఎలా పడితే అలా తింటాడు కాబట్టి ఇలా చేశాను నేను. లేదంటే ఉండలు చేసుకున్నా పర్లేదు, అలాగే ఇలాగ మన ఖర్చులా చేసుకున్నా పర్లేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయి. రోజుకు ఒక ఖర్చు ఇచ్చామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి హెల్తీ కూడా. రోజుకు ఒకటి ఇచ్చామంటే చాలా చాలా హెల్తీ. ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా? చాలా సింపుల్, చాలా టేస్టీగా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేపుకుందాము. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయలేదు, డ్రైగానే వేపుతున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా పైన మాడకుండా లోపల బాగా వేగేటట్లు వేపుకోవాలి. హైలో వేపేస్తే బేగా మాడిపోతాయి. నిదానంగా బాగా వేపుకోవాలి, అప్పుడే మనకి కమ్మగా వాసన వస్తాయి. ఇలా నిదానంగా ఓపికగా వేపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వంటలకి ఓపిక చాలా అవసరం కదా. సిమ్లో పెట్టుకుని స్టవ్ నిదానంగా వేపుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా నిదానంగా తొక్క మనకి దాని అంతటా అదే ఊడిపోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుంటే మనకి లోపల పలుకు బాగా వేగినట్టు. చూడండి, మనకి వేరుశనగ పలుకులు అయితే బాగా వేగిపోయినాయి. ఇలా తొక్కు తీసేసుకుని ఇలా రెండు బద్దలు చేసుకుని ఉంచుకుందాం ఇవన్నీని. చూడండి ఎలా ఊడిపోతుందో తొక్క. తొక్కు తీసుకుని మనం పలుకుని ఇలా రెండు బద్దలు చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాం. నేను ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేస్తే మనకి పాకం రావడానికి చాలా టైం పడుతుంది, అందుకే కొంచెం వేసాను నేను. మనకి ఈ పాకం అనేది బాగా ముదురు పాకం రావాలి బాగాని. ఒకసారి బెల్లంలో ఏమైనా తుక్కు కంట ఉంది అనుకున్నా అంటే మనం బాగా కలిపేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వడకెట్టేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? బాగా ముదురు పాకం రావాలి. చూడండి, పాకం మరుగుతూ ఉంది. ఈలోగా మనం ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకుని మనం ప్లేట్ అంతా అప్లై చేసుకుందాము.
ఇది మనం మొత్తం ప్లేట్ అంతా అప్లై చేసుకుందాము. ఇలా ప్లేట్ నిండా నెయ్యి అప్లై చేసుకుని ఈ ప్లేట్ పక్కన పెట్టుకుందాము. పాకలోని కూడా ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. జస్ట్ ఒక స్పూను వేసుకుంటే సరిపోతుంది మనకి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాము, స్మెల్ బాగుంటుంది. మొత్తం బాగా కలిపేసుకుందాం. అండ్ ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దాము. ఇలా కొంచెం తీసుకుని మనం ఇలా కొంచెం తీసుకుని ఇలా నీటిలో వేస్తే గట్టిగా అవ్వాలి. మనం గిన్నెకేసి కొడితే సౌండ్ రావాలి. ఇంకా సాగుతుంది చూడండి. ఇలా ఇంకా కొంచెం ఉండాలి, ఇంకా సాగుతుంది చూడండి. ఇప్పుడు చూద్దాము మనకి ఉండ అవుతుందో లేదో. మనం తీసేటప్పుడు బాగా ఉండయి, మనం విరిస్తే టిక్ మన ఎరగాలి. అలాగే గిన్నెకేసి కొట్టినప్పుడు మనకి సౌండ్ వస్తే కనుక మనకి కరెక్ట్గా పాకం సెట్ అవునట్టు. చూసారా, ఇంకా జిగురుగానే ఉంది చూడండి. మనకి ఇలాగ రావాలి చూడండి. చూసారా అలా శబ్దం వస్తుంది, అలా శబ్దం రావాలి మన పడిగానే. మనకి ఇప్పుడు పాకం అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా శబ్దం వస్తుందో. ఇప్పుడు పలుకులు వేసేసుకుందాం మనం. పలుకులు వేసేసుకుని బాగా కలిపేసుకుని తీసేసుకుందాము. ముందుగా మనం నెయ్యి రాసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేద్దాము. ఇలా ముందు మనం ప్లేటు రెడీ చేసుకున్నాం కదా నెయ్యి వేసి, అందులోకి వేసేసి వేడి వేడిగా ఉన్నప్పుడే మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి మనం చెప్పినట్టు వింటుంది అది. లేదంటే తర్వాత అస్సలు ఇంకా సస్. చూడండి, నేను ఇలా ప్లేట్ అంతా సరి చేశాను. అంటే ఫస్ట్ ఉండలు చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో చే palli chikki చేయాలనిపించింది. అందుకే ఫస్ట్ మనం గాడులు పెట్టుకుందాము. వేడిగా ఉన్నప్పుడే పెట్టుకుంటే మనకి సరిపోద్ది.
మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లైన్స్ కింద పెట్టేసుకున్నాం అనుకో, తర్వాత మనకి బాగా చల్లారిపోయిన తర్వాత సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా బాక్స్ టైప్లో పెట్టుకుంటే మనకి palli chikki అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు లైన్స్ పెట్టేసుకుందాము. ఇలా లైన్స్ పెట్టుకుని మనం కాసేపు బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి palli chikki అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇలా అనుభూతికి టక్కుమని ఇరిగిపోయింది. చూసారా, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. పల్లి ఉండల కన్నా ఇలా అయితే బెస్ట్, ఎందుకంటే పల్లి ఉండలు అయితే చిన్న చిన్న పిల్లలు కొరకలేరు కదా. ఇలా చేసుకుని మనం రోజుకొకటి ఒక అచ్చు ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా హెల్తీ కదా పిల్లలకి, అందరికీ తెలిసిన విషయమే. పల్లి అచ్చు కానీ, పల్లి ఉండలు కానీ, లేదంటే నువ్వుపప్పు అచ్చు, నువ్వుపప్పు ఉండలు కానీ ఇలాంటివి పిల్లలకి చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, హెల్తీ రెసిపీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.